Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే శశికాంత్ చైత్ర సునందాకైతే దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నారు. మరి ఇక శశికాంత్ ఏం చేయబోతున్నాడు అనేది తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక శశికాంత్ అయితే ఎలాగైనా తన కన్న కూతుర్ని చేరుకోవాలి, తనతో మాట్లాడాలి, తనకు ఏమైనా సహాయం చేయాలి, ఒక తండ్రిలాగా నేను తన మనసును ఇలా దగ్గర చేసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటాడు కదా. మొన్న గుళ్ళోకి వెళ్తే చైత్రను చూడకుండానే సునంద అడ్డుపడడం వల్ల ఇక వచ్చేస్తాడు కదా. ఇక ఈరోజు ఏది ఏమైనా సరే నా కూతురు చైత్రని చూడాల్సిందని చెప్పి పూర్ణిమకు కాల్ చేయకుండా సడన్ సర్ప్రైజ్గా చైత్రను చూడడానికి పూర్ణిమ ఇంటికి వెళ్తాడు శశికాంత్ అయితే. అప్పుడే ఇక చైత్ర అయితే శశికాంత్ను చూసి, ఓ మీరా సార్, ఇక ఇలా వచ్చారేంటి మా ఇంటికి అని చెప్పి చైత్ర అయితే ఇలా ఇక శశికాంత్ను రండి సార్ అని దగ్గరికి తీసుకొని వస్తూ ఉంటుంది. పూర్ణిమ అయితే షాక్ అవుతుంది. ఏంటి చైత్రకు ముందుగానే తెలుసా శశికాంత్ గారు అని ఇక పూర్ణిమ షాక్లో ఉంటుంది. అప్పుడే ఇక శశికాంత్ అయితే పూర్ణిమకు సైగ చేస్తూ ఉంటాడు. నా కూతురు చైత్రను నేను ఇంతకు ముందే చూశాను, మాట్లాడాను, ఇక నాకు పరిచయం అయ్యింది ఇంతకు ముందే అని ఇక చాలా సంతోషంగా తన కూతుర్ని చూసి మురిసిపోతూ ఉంటాడు శశికాంత్ అయితే ఈరోజు. అప్పుడే ఇక చైత్ర అయితే పూర్ణిమతో ఇలా అంటూ ఉంటుంది, ఏంటమ్మా అలా షాక్ అయి చూస్తున్నావు, తను నాకు ముందుగానే తెలుసు అంటే నువ్వు పరిచయం చేయాలనుకున్న ఫ్రెండ్ కూడా తనేనా అని ఇక చైత్ర పూర్ణిమను అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, నా ఫ్రెండ్ కూడా తనే, నీకు ఇంతకు ముందే తెలుసని నాకు తెలియదు అని ఇక పూర్ణిమ అయితే ఇలా చైత్రతో అంటూ ఉంటుంది. ఇలా ముగ్గురు కూడా చాలా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక చైత్ర అయితే, సరే ఇక నా ఆఫీస్కు టైం అయింది, నేను వెళ్ళొస్తాను సార్, ఇక మా ఆనంది మేడం గారు కోప్పడతారు లేట్ అయితే అని ఇక ఇలా అంటూ ఉంటుంది చైత్ర అయితే. ఆ మాటలు విన్న శశికాంత్ అయితే షాక్ అవుతాడు. ఏంటి నువ్వు పనిచేసేది ఆనంది కంపెనీలోనేనా అని ఇక అంటూ ఉండగా, అవును నీకు తెలుసా ఆ కంపెనీ ఆ మేడం అని ఇక ఇలా చైత్ర అనడంతో, నాకు తెలుసా ఏంటమ్మా, ఆ కంపెనీ మాదే, ఇక ఆ ఆనంది ఎవరో కాదు నా కోడలు అనేక ఇలా షాక్ ఇస్తాడు శశికాంత్ అయితే పూర్ణిమకు చైత్రకు. అది విన్న ఇక చైత్ర అయితే, అవునా సార్, అంటే మీరు ఇక మా కంపెనీకి ఎండిఓనా అని ఇక ఇలా చాలా సంతోషంగా చైత్ర అయితే ఇక ఇలా అంటూ ఉంటుంది శశికాంత్ని. అవునమ్మా, ఇక లేటుగా వెళ్ళినా ఆనంది ఏమీ అనదులే, నేను కాల్ చేసి చెప్తానులే ఇక మీ ఆనందికి అని చెప్పి ఇలా శశికాంత్ అయితే కొద్దిసేపు మాట్లాడొచ్చు కదమ్మా అని ఇక చైత్రతో టైం స్పెండ్ చేస్తూ ఉంటాడు. ఇక సరేనమ్మా, ఇక నిన్ను కార్లో ఆఫీస్కు తీసుకెళ్తాను పద అని ఇక ఈ రోజైతే చైత్రను తీసుకొని ఆఫీస్కు వెళ్తాడు శశికాంత్ అయితే. అప్పుడే ఇక ఆఫీస్లో ఉన్న జీవన ఆనంది అందరూ కూడా, ఏంటి మామయ్యకు చైత్ర ఎక్కడ కనిపించింది, చైత్ర కారులో వస్తుందేంటి అని ఇక షాక్లో ఉంటారు. ఇక చైత్రను చెయ్యి పట్టుకొని ఇలా ఆనంది దగ్గరికి తీసుకెళ్తాడు. ఈ అమ్మాయి గురించి నాకు మొత్తం తెలుసు ఆనంది, మన కంపెనీలోనే జాబ్లో పెట్టుకున్నావని నీ గురించి చాలా గొప్పగా చెప్పింది. నాకు తెలుసమ్మా నీ మంచితనం ఏంటో, ఇలాంటి వాళ్ళను ఆదుకోవాలని నీ మనసు ఎప్పుడు కూడా చూస్తూ ఉంటుంది అని ఇక ఇలా తన కోడలు ఆనందినైతే చైత్ర ముందు చాలా పొగుడుతూ ఉంటాడు. అప్పుడే ఇక చైత్ర అయితే ఇక సార్ కూడా చాలా మంచివాడు ఆనంది మేడం లాగే అని ఇక ఇలా అనుకుంటూ ఉంటుంది తన మనసులోనైతే. ఇలా రోజు కూడా వర్క్ చేసుకుంటూ చైత్ర ఆఫీస్లో శశికాంత్కు కనిపిస్తూ ఉంటుంది. తన కూతుర్ని చూడడానికైనా సరే నేను ఆఫీస్కు రోజు వెళ్తానని చెప్పి శశికాంత్ అయితే ఇక చైత్ర ఆఫీసులో పనిచేస్తుందని తెలుసుకొని రోజు కూడా ఆఫీస్కు వస్తూ వెళ్తూ ఉండేవాడు. ఒక రోజైతే ఇక పూర్ణిమ ఇక చైత్ర వాళ్ళ అమ్మ పూర్ణిమ శశికాంత్ మాట్లాడుకోవడం ఆనంది చూస్తుంది. ఆనంది చూసి ఏంటి చైత్ర వాళ్ళ అమ్మతో మామయ్య ఏం మాట్లాడుతున్నాడు, అసలు వీళ్ళిద్దరికీ ఏంటి సంబంధం అని ఇక ఆనంది అయితే తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక శశికాంత్ దగ్గరికి వెళ్ళి మామయ్య నేనొకటి అడగొచ్చా మిమ్మల్ని అని ఇక ఇలా ఆనంది అయితే శశికాంత్ దగ్గరికి వచ్చి ఆఫీస్లో ఇలా అడుగుతూ ఉంటుంది. నువ్వు చైత్ర ఆఫీస్లో అడుగుపెట్టినప్పటి నుండి రోజు కూడా ఆఫీస్కు వస్తున్నావు, చైత్రను నీ కన్న కూతురులాగా చూసుకుంటున్నావు, అసలు ఎందుకు చైత్ర మీద అంత ప్రేమను కురిపిస్తున్నావు, నాకేం అర్థం కావట్లేదు మామయ్య, నిజం చెప్పు మామయ్య, చైత్ర ఇక మీకు ఏంటి సంబంధం చైత్రకు మీకు అని ఇక ఇలా అడుగుతూ ఉంటుంది ఆనంది అయితే. ఇక ఇలా శశికాంత్ దగ్గరికి వచ్చి ఆఫీస్లో అలా అడుగుతూ ఉండగా ఆనంది శశికాంత్ మాటలైతే చైత్ర వింటుంది. ఇక చైత్ర ఎవరో కాదమ్మా, ఇక నా కన్నె కూతురు. ఇక చైత్ర వాళ్ళ అమ్మను నేను పెళ్లి చేసుకున్నాను, కానీ మీ అత్తయ్య కోపంతో ఇంట్లో నుంచి గెంటేసింది. ఇక అప్ప నుండి ఇప్పటిదాకా వీళ్ళు కనిపించలేదు, మళ్ళీ ఇన్నాళ్లకు కనిపించారు. ఇక వాళ్ళ అమ్మ జీవితం తన జీవితం ఇలా అనాథలుగా మారిపోవడానికి నేనే కారణమమ్మా. అందుకే ఇప్పుడు నా కూతురుకైనా ఏమైనా సహాయం చేయాలి, నా కూతుర్ని కంటికి రెప్పలా చూసుకోవాలని నేను ఇక ఇలా రోజు కూడా నా కూతురు దగ్గరికి వచ్చి వెళ్తూ ఉన్నానమ్మా. నా కూతుర్ని చూడకుండా ఉండలేకపోతున్నాను, తనే నా కూతురని తెలిసినప్పటి నుండి అని ఇక శశికాంత్ అయితే ఆనందితో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది నిజం తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇప్పుడు ఎలా మామయ్య, నువ్వు ఎలా ఆదుకుంటావు ఇప్పుడు చైత్రను? ఇక అత్తయ్యకు తెలిస్తే అత్తయ్య ఊరుకోదు కదా, ఏం చేస్తావు మరి అని ఇక ఇలా అంటూ ఉండగా, అదేనమ్మా అర్థం కావట్లేదు, మీ అత్తయ్యకు తెలియకుండా ఏదో రకంగా చైత్రకు పూర్ణిమకు సహాయం చేయాలని అనుకుంటున్నాను, ఇక అది నా వల్ల అవుతుందా అని నాకు అనిపిస్తుందమ్మా, నువ్వు కూడా నాకు సహాయం చేయాలమ్మా అని చెప్పి ఇలా చెప్తూ ఉంటాడు శశికాంత్ అయితే ఇక ఆనందితో. అప్పుడే ఇక ఆనంది అయితే సరే మామయ్య, నా వంతు సహాయం నేను తప్పకుండా చేస్తాను, కానీ చైత్రను పూర్ణిమ ఆంటీని మాత్రం ఇక వదిలేయకూడదు, ఇన్నాళ్ళు మన వల్లే వాళ్ళు ఇన్ని కష్టాలు అనుభవించారు అని ఇక ఇలా ఆనంది శశికాంత్ మాటలు చాటుగా చైత్ర వింటుంది. అంటే మా అమ్మని ఇలా కావాలనే బయటకు వెళ్ళమని చెప్పిందా సునంద, ఇక తను తన వల్లనే మాకు ఈ రోజు ఈ స్థితి వచ్చింది అని ఇక చాలా కోపంతో ఉంటుంది చైత్ర అయితే. నిజం తెలుసుకున్న చైత్ర వెంటనే శశికాంత్ దగ్గరికి వస్తుంది. ఇక ఇలా ఏంటి మా అమ్మకు ఇంత అన్యాయం చేస్తావా, ఇన్నాళ్ళు మా నాన్న ఎవరు అని తెలియక నేను ఇక వెతుక్కుంటూ ఉన్నాను, మా అమ్మ కూడా నాకు నిజం చెప్పలేదు, తనకు నిజం చెప్పడం ఇష్టం లేదని నేను ఇక అడగడమే మానేశాను. కానీ ఈరోజు తెలిసింది మా అమ్మ జీవితం ఇలా కావడానికి నువ్వు ఇక నీ భార్య కారణమని అని ఇక కోపంతో అంటుంది చైత్ర అయితే శశికాంత్తో. అప్పుడే ఇక శశికాంత్ అయితే ఏంటమ్మా ఇక అలా ఫీల్ అవుతున్నావు, ఇక నేను మళ్ళీ నా తప్పును సరిదిద్దుకోవాలనే నీతో మీ అమ్మతో ప్రేమగా ఉంటున్నాను, ఇక నువ్వు అలా కోప్పడొద్దమ్మా, నీ కోపాన్ని మేము తట్టుకోలేము అని చెప్పి శశికాంత్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక చైత్ర అయితే లేదు, ఇన్నాళ్ళు మాకు చాలా అన్యాయం జరిగింది కాబట్టి నువ్వు వెంటనే ఇక ఇప్పుడు నీకు ఉన్న ఆస్తులల్లో సగం వాటా నా పేరు మీదుగా ఈ కంపెనీ మేనేజర్గా నన్ను ఇక అపాయింట్మెంట్ చేయి, అప్పుడు ఇక నువ్వు నా కన్న తండ్రివని నేను ఒప్పుకుంటాను, అంతేకాని నాకు సహాయం చేస్తాను అని ఇక మాటలు మాట్లాడొద్దు అని చెప్పి చైత్ర అయితే చాలా కోపంగా శశికాంత్తో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శశికాంత్ అయితే ఏంటమ్మా సగం వాటా నీకు రాయించేస్తే ఇప్పుడు ఇక సునంద ఊరుకోదు, చాలా గొడవలు అవుతాయి, అసలు నువ్వు మీ అమ్మ కనిపిస్తేనే ఊరుకోదు, అలాంటి సునందకు ఇప్పుడు ఇక నువ్వు ఈ కంపెనీ మేనేజర్గా ఇక ఎండీగా ఉండి సగం ఆస్తి నీ పేరు మీదుగా రాయిస్తే ఎలా ఊరుకుంటుంది అని ఇక ఇలా శశికాంత్ అనడంతో ఇంకా ఎన్నాళ్ళు ఆ సునందకు భయపడి మా అమ్మకు నాకు ఇన్ని కష్టాలు పెడతావు, ఇక నీ వల్లనే ఈరోజు మేము అనాథలమైపోయాము, అది మర్చిపోకు, ఇక నువ్వు మాకు చేయాల్సిన సహాయం ఇదే అని చెప్పి చైత్ర అయితే ఇలా గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది శశికాంత్కైతే. అప్పుడే ఇక శశికాంత్ కూడా అవును ఇక నా కూతురు అన్నది నిజమే, సునందకు భయపడే ఇన్నాళ్ళు వీళ్ళను దూరం చేసుకొని వీళ్లకు కష్టాలు తెచ్చిపెట్టాను నేనే, కాబట్టి ఇక నేను సునందకు భయపడకూడదు, ఇదంతా నా పేరు మీదుగానే ఉంది కదా ఆస్తి ఈ ఆఫీస్, కాబట్టి ఇక న్యాయపరంగా సగం పూర్ణిమకు సగం ఇక సునందకు చెందాలి, ఇక అలాగే నేను కోర్టుకు వెళ్ళి ఈరోజే ఇక అన్నీ కూడా రాయించేస్తాను, సునందకు చెప్పకుండా ఈ పని చేస్తాను, ఖచ్చితంగా సునంద కోప్పడుతుంది, అప్పుడు ఇక సునందకు సారీ చెప్తాను, ఇక నేను ఏదైనా చేస్తాను, కానీ ఇక వాటా మాత్రం ఇలా ఇక చైత్రకు దక్కాల్సిందే అని ఇక ఈ రోజైతే ధైర్యం చేసి శశికాంత్ అయితే సగం వాటా ఇక ఇలా చైత్ర పేరు మీదుగా ఆఫీస్లో ఇక చైత్రను ఎండీని చెయ్యడానికి శశికాంత్ అయితే ఇలా చేస్తూ ఉంటాడు ప్రయోగాలైతే. కానీ ఈ విషయం అయితే సునందకు తెలియనివ్వకుండా అందరూ కూడా చాలా జాగ్రత్త పడతారు. ఇక నిజం తెలిసింది ఆనంద్కి శశికాంత్కి మాత్రమే, ఇంట్లో వాళ్లకు ఎవ్వరికీ తెలియదు. కాబట్టి వీళ్ళిద్దరూ ఇక ఎవ్వరికీ తెలియనివ్వకుండా ఇక ఇలా చైత్ర పేరు మీదుగా సగం వాటా ఇక ఈ కంపెనీలో చైత్రను ఎండీగా ఇలా ఎండీని చేశాడు శశికాంత్ అని జీవన ద్వారా సునంద నిజం తెలుసుకొని చాలా కోపంగా ఆఫీస్కు వస్తుంది. ఏంటి ఈ చైత్రను ఎండీ చేయడం ఏంటి, అసలు ఈ చైత్ర ఎవరు, సగం వాటా రాయించడం ఏంటి అని ఇక కోపంతో రగిలిపోతూ ఇక ఆఫీస్లో అడుగు పెడుతుంది సునంద అయితే. ఇక సునంద కోపానికి ఆఫీస్ మొత్తం కూడా వణికిపోతూ ఉంటుంది.
ఏంటి అని ఇక శశికాంత్ దగ్గరికి వచ్చి శశికాంత్ని గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. చెప్పండి అసలు చైత్ర ఎవరు, తనను MDని ఎందుకు చేశావు, నా ప్లేస్లో ఆ చైత్రను పెట్టడం ఏంటి అని ఇక కోపంతో అంటూ ఉండగా అప్పుడే ఇక శశికాంత్ అయితే చైత్ర ఎవరో కాదు సునంద, నా కన్న కూతురు, పూర్ణిమ కూతురు. తను సగం వాటా కావాలి, ఈ ఆఫీస్లో నాకు MD స్థానం కావాలని కోరింది, అది న్యాయమే కదా, సగం నీకు సగం పూర్ణిమకు చెందాలి. పూర్ణిమ ప్లేస్లో చైత్ర వచ్చింది, ఎందుకంటే ఇక పూర్ణిమ ఇదంతా ఆఫీస్ వర్కులు చూసుకునేంత ఓపిక పూర్ణిమకు లేకపోయింది, అందుకే ఇక చైత్ర పేరు మీదుగా ఇదంతా రాయించాను అని ఇక ఈ రోజైతే శశికాంత్ సునందకు ఈరోజు పెద్ద షాక్ ఇస్తాడు. అది విన్న ఇక సునంద అయితే ఏంటి మీరు మాట్లాడేది, చైత్ర పూర్ణిమ కూతురా అని ఇక అంటూ ఉండగా అవును, కావాలంటే నిజమేంటో నువ్వు తెలుసుకో సునంద, కానీ ఇక నేను వీళ్ళకు అన్యాయం చేయలేను, నా కూతురు నన్ను నిలదీసింది, ఎందుకు మా జీవితాలను ఇలా చేశావని నేను సమాధానం చెప్పుకోలేకపోయాను, అందుకే ఇలా చేశాను, నన్ను క్షమించు సునంద అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటాడు. అప్పుడే ఇక చైత్ర అయితే చాలా కోపంగా ఏంటి నీ వల్లనే మా అమ్మకి స్థితి వచ్చిందని తెలుసుకున్నాను, ఇక నీలాగా మా అమ్మ కూడా ఒక ఆడదే కదా, మా అమ్మను ఎందుకు ఇంట్లో నుంచి వెలివేశావు, ఇక నన్ను పట్టుకొని మా అమ్మ ఇన్నాళ్ళు బ్రతికింది, లేకుంటే ఆ రోజే మా అమ్మ చచ్చుండేది, ఇదంతా నువ్వే చేశావని తెలుసుకున్నాను, కాబట్టి నీకు ఇక నేను షాక్ ఇవ్వడానికే ఇలా చేశాను చూడు, ఇక ఆస్తి మొత్తం సగం వాటా నాకు చెందినట్టు పేపర్స్ కూడా రాయించుకున్నాను మా నాన్న ద్వారా, ఇక ఈ ఆఫీస్లో కూడా సగం వాటా నాదే ఉంటుంది, ఇక మీరందరూ కూడా ఒకవైపు నేను ఒక్కదాన్ని ఒకవైపు ఉంటాను అని చెప్పి ఈ రోజైతే సునందకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది చైత్ర అయితే. దాంతో ఇక సునంద అయితే ఏం మాట్లాడలేకపోతుంది. ఎక్కడ కోర్టుకు వెళ్ళినా ఏ న్యాయస్థానానికి వెళ్ళినా కూడా చైత్రే గెలుస్తుంది, ఎందుకంటే చైత్రకు సగం వాటా దక్కాల్సిందే, ఇక ఇందులో ఎలాంటి మార్పులు ఇక జరగవని చెప్పి సునందకు అర్థమవుతుంది. ఏంటి ఇలా వచ్చారు తల్లి కూతుర్లు ఇద్దరు కలిసి, ఇక మళ్ళీ శశికాంత్ జీవితంలోకి ఇక మా అందరి జీవితంలోకి వచ్చి మమ్మల్ని ఇలా చేస్తారా అని చెప్పి ఇక సునంద అయితే చాలా కోపంతో ఉంటుంది. ఇక శశికాంత్ కూడా పూర్ణిమ చైత్ర వైపే మాట్లాడుతూ ఉంటాడు. ఇక వాళ్లకు న్యాయం చెయ్యాలి సునంద, ఇన్నాళ్ళు మనం వాళ్లకు అన్యాయం చేశాము, ఇకనైనా న్యాయం జరిపించాలని శశికాంత్ అయితే వాళ్ళ వైపే మాట్లాడుతూ ఉంటాడు. దాంతో సునంద ఏం మాట్లాడలేక సునందకైతే దిమ్మ తిరిగిపోతుంది చైత్ర శశికాంత్ చేసిన పనికైతే. ఇక చైత్ర అయితే ఇలా జరుగుతుందని నాకు ముందుగానే తెలుసు, మా అమ్మ చెప్పకపోయినా ఈ హైదరాబాద్లోనే మా అమ్మ ఒకప్పుడు ఉందని తెలుసుకున్నాను, ఖచ్చితంగా మా నాన్న అడ్రస్ నాకు తెలియాలని నేను హైదరాబాద్లో అడుగుపెట్టాను, కానీ లక్కీగా నేను మా నాన్న ఆఫీస్లోనే అడుగుపెట్టి ఇక ఇలా తెలుసుకోవడం, ఇదంతా నా పేరు మీదుగా రాసుకోవడం, ఇక అన్నీ కూడా లక్కీగా జరిగిపోయాయి. ఇక ఇప్పుడు నా బాధ్యత తీసుకునేది మా నాన్న మాత్రమే. ఇన్నాళ్ళు మా అమ్మ నన్ను పెంచి పెద్ద చేసింది, తను కన్నందుకు తను ఇన్నాళ్ళు చేసింది, కానీ తండ్రిగా తను ఏమీ చెయ్యలేదు కదా. ఇక నుండి నా బాధ్యత, నా పెళ్లి విషయంలో అన్నీ కూడా మా నాన్న చూసుకోవాల్సిందే. మా అమ్మకు ఎలాంటి ప్రమేయం లేదు. ఇక మా అమ్మ ఈ ఆస్తి కోసమే ఇక మా నాన్నని పెళ్లి చేసుకుందని మా నాన్న మా అమ్మని ఇంట్లో నుంచి పంపించేశావు. కానీ మా అమ్మ ఆస్తి కోసం కాదు, ఇక తన ప్రేమ వల్లనే ఇక ఇద్దరు కూడా ఒకటయ్యారు. అంతేకాని నువ్వు ఇక డబ్బు కోసం ఆస్తి కోసం అని మా అమ్మను ఆ రోజు అంతలా అవమానించావు కదా. ఇక అదే ఆస్తి కోసం మళ్ళీ నేను వచ్చాను. ఇక నా ఆస్తి నా వాటా ఎక్కడికి పోదు. ఇక మీకు ఇలా షాక్ ఇవ్వడానికే నేను విజయవాడ నుండి హైదరాబాద్లో అడుగుపెట్టాను అనిక ఈ రోజైతే చైత్ర సునందకు దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతుంది. చూద్దాం మరి తర్వాత ఏం జరగబోతుందన్నది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.